ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం దాదాపు అన్ని వర్గాల వారి కోసం ఎన్నో గొప్ప పథకాలను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగుల కోసం కూడా గొప్ప సామాజిక భద్రతా పథకాన్ని తీసుకొచ్చింది. అదే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. దీనిని ఈపీఎఫ్ఓ నిర్వహిస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత హాయిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించేందుకు ఉద్దేశించిన పథకం ఇది. అంటే పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ ఫండ్ నిర్మించడమే దీని ప్రధాన ఉద్దేశం. ఇక ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగులకు జీతం నుంచి ప్రతి నెల 12% PF అకౌంట్లో జమ చేస్తుంది కంపెనీ. ఇక ఆ కంపెనీ ఏదైతే ఉందో అది కూడా మరో 12% జమ చేయడం జరుగుతుంది. ఇందులో 8% పైగా PF అకౌంట్లో వేస్తే మరో 3% పైగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది రిటైర్మెంట్ తర్వాత ప్రతి నెల పెన్షన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా మీరు కూడబెట్టిన సొమ్ము కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక కేంద్రం ఇంకా ప్రతి ఆర్థిక సంవత్సరం చివరిలో వడ్డీ జమ చేస్తుంది. ప్రస్తుతం వడ్డీ 8.25%గా ఉంది. ఇక మీ PF డబ్బులను 58 ఏళ్ళు అయ్యాక లేదా రిటైర్మెంట్ సమయంలో పూర్తిగా తీసుకోవచ్చు. ఇంకా మీరు వరుసగా 2 నెలల కనుక ఉద్యోగంలో లేకపోయినా కూడా PF డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఇది దీర్ఘకాలం బెనిఫిట్స్ కోసం ఉద్దేశించింది అయినప్పటికీ ఇక్కడ కూడా మనకి కొన్ని ప్రత్యేక అవసరాల కోసం డబ్బులు ముందుగా తీసుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా అయితే పూర్తి అమౌంట్ అయితే రాదు. ఆ అవసరాలను బట్టి ఈపీఎఫ్ఓ అయితే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లల చదువులు, పెళ్లి లేదా వైద్య అవసరాల కోసం, ఇల్లు రెనోవేషన్ కోసం PF డబ్బులు తీసుకునే వెసులుబాటు ఉంది. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్, ఆధారు అలాగే పాన్ కార్డుకు UAN link అయి ఉండాలి. ఇది కూడా యాక్టివ్లో ఉండాలి. PF డబ్బులను తీసుకునే సమయంలో మీ KYC అప్డేట్గా ఉండాలి. ఇవి సరిగ్గా లేకుంటే డబ్బులు రావడానికి అవకాశం ఉండదు. ఇక PF డబ్బులను తీసుకోవాలంటే ముందుగా ఈపీఎఫ్ఓ అధికారిక మెంబర్స్ పోర్టల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన UAN అలాగే పాస్వర్డ్, UAN number, పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ UAN గుర్తు లేకపోతే అక్కడ కింద now your UAN pi click చేసి తెలుసుకోవచ్చు. లాగిన్ అయ్యాక మెనూలో ఆన్లైన్ సర్వీస్ అనే దానిపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు క్లెయిమ్ ఫారం 31, 19, 10C అనేవి కనిపిస్తాయి. దాన్ని క్లిక్ చేసి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ బ్యాంకు ఖాతా చివరి 4 అంకెలు ఎంటర్ చేయాలి. వెరిఫై చేసి టర్మ్స్ అండ్ కండిషన్ క్లిక్ చేసి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లెయిమ్ ఫారంలో PF advance form 31 అని ఉన్న దగ్గర మీరు ఏ కారణం కోసం PF డబ్బుల్ని తీసుకోవాలనుకుంటున్నారో అక్కడ ఆప్షన్ నుంచి అయితే కనుక సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీకు కారణం ఏంటనేది ఆప్షన్ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఎంత అమౌంట్ కావాలో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవసరమైన అడిగిన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా అప్లోడ్ చేయాలి. అలాగే రిక్వెస్ట్ని సబ్మిట్ చేయాలి. ఇక ఇప్పుడు ఒకప్పుడు దానికోసం 15 నుంచి 20 రోజులు అయితే దాదాపు వేచి ఉండాల్సి వచ్చేది మనం పంపించిన రిక్వెస్ట్కి సమాధానం కోసం. ఇటీవల మాత్రం ఆ సమయం 3 రోజులకి తగ్గించేశారు. కేవలం 3 రోజుల్లోనే మనకి రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఆటో సెటిల్మెంట్ కింద కొంత రావడం జరిగింది. పెద్దగా మానవ ప్రమేయం లేకుండానే అకౌంట్లోకి నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. గతంలో కనీసం 1 లక్ష రూపాయలు మాత్రమే తీసుకోవడానికి వీలుండేది. ఇప్పుడు ఆటో సెటిల్మెంట్ కింద ఈ మొత్తాన్ని 5 లక్షలకి అయితే చేర్చింది ఈపీఎఫ్ఓ. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.